తల్లిపాలు వారోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎస్.కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి బుధవారం కొత్తవలస మండలం కొత్తవలస గ్రామంలో వియ్యంపేట ఐ.సి.డి.ఎస్ కార్యాలయంలో నిర్వహించిన తల్లిపాల వారోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి తల్లిపాలతో పిల్లలకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని, తల్లిపాలతో పిల్లలు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారన్నారు. తల్లిపాలు తాగిస్తే వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని, గర్భిణీలు ఆరోగ్యంగా ఉండేందుకు పౌష్టికాహారం తీసుకోవాలని, పిల్లలు పుట్టిన వెంటనే తల్లిపాలు తాగించాలని సూచించారు. తల్లిపాలతోనే బిడ్డకు ఆరోగ్యమని, తల్లిపాల ప్రాముఖ్యత గురించి, ముర్రుపాలు గురించి, తల్లి బిడ్డల శ్రేయస్సులో మన పాత్ర ఏమిటి అనే అంశాల గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, ఉపాధ్యక్షులు ఎల్లపు సూరిబాబు, ప్రధాన కార్యదర్శి Kanakala Siva, Chintalapalem sarpanch Makena Naveenapatrudu, cluster incharge Potnuru Venkataratnaji, M E O, supervisor, anganwadi వర్కర్లు, హెల్పర్లు మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రివర్యులుగా ఆశీర్వదించుకుంటూ ఈనాడు మళ్ళా ఈ ఐదు కోట్ల మంది ప్రజల కోసం పనిచేద్దామని మన నియోజకవర్గంలో ఈ రెండు లక్షల మంది పైన ఉన్న మన నియోజకవర్గంలో నాది బాధ్యత, నా సహకారంతో అందరం కలిసికట్టుగా ప్రజలకు సేవ చేద్దామని మరొక్కసారి మీ అందరూ నాకు తోడుండి ఇవాళ నేను మళ్ళా మూడోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మొదట జరిగే కార్యక్రమం మన మండలం, మన ఐసిడిఎస్. నాకు చాలా అభిమానవంతమైన శాఖ, గౌరవమైన శాఖ, బాధ్యత అయిన శాఖ. నేను ఒక సాధారణ మహిళలు, మరి మహిళల కష్టాలన్నీ కూడా నాకు తెలిసిన మీ ఆడపిల్లని నేను. అందుకనే ఒకటే మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఇంకా మన అంగన్వాడీలు సెంటర్లకు సంబంధించిన ఇష్యూలు కావచ్చు, ఐసిడిఎస్లకు సంబంధించిన అంశాలు కావచ్చు, లేకపోతే అసలు మనకి ఏవేవైతే ఇంకా ప్రభుత్వం దృష్టిలో పెట్టి మనం మన మీద ఉంచిన బాధ్యతని విధి నిర్వహణలో మీ అందరికీ తోడుగా నేను కూడా నడుస్తాను, నడిపించండి అని మరొక్కసారి నేను మీ అందరినీ పేరు పేరున అభినందిస్తూ, మరి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తల్లిపాల వారోత్సవాలు ఇవాళ డాక్టర్ గారు చెప్పినట్టు ఆగస్టులో ప్రారంభించాల్సిన అవసరం, బాధ్యత. అందులో భాగంగానే ఇవాళ మమ్మల్ని అందరినీ కూడా బాధ్యతగా భాగస్వామ్యం అవ్వాలని ఆ దిశగా మొట్టమొదటి నేను మన మండలంలో, మన సెక్టార్లో ఈ కార్యక్రమాన్ని ఇవాళ మేడం వచ్చి రిక్వెస్ట్ చేసి వెంటనే నాది కూడా బాధ్యత అమ్మ వస్తానని చెప్పి మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మేడం, డెత్తులు అనేవి మనకు అస్సలు రాకూడదు స్టేట్లో.
గతంలో కూడా లేవు. ఇవాళ ఇంకా బాధ్యతగా మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలి. గర్భిణీలకి, బాలింతలకి ఏవైతే మన రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతగా పౌష్టికాహార విషయంలో బాధ్యతగా మనకి ఏర్పాటు చే- సమాజంలో స్త్రీకి ఏమీ కూడా ఉండదు. అటువంటి మాతృమూర్తులుగా ఉన్న మీ అందరికీ వేదిక మీద ఉన్న ఎంఆర్ఓ గారు ఒక సోదరుడిగా ఎన్నో విషయాలు మన మనకు వివరించి చెప్పారు. మాతృమూర్తికి మించిన వరంలో ఆ బిడ్డకి ఆ పాలు ఇచ్చిన ఆ తృప్తి అనేది మన తల్లికి భగవంతుడిచ్చిన వరం. ఆ వరాన్ని మరి మీరు అందరూ కూడా తల్లి మాతృమూర్తిగా మీ బిడ్డలకు అంది.